Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నిన్న జరిగిన ఒక ఈవెంట్లో చిరంజీవి గారు సో బన్నీ పేరు మర్చిపోయాడని చెప్పేసి చాలా వైరల్గా మారుతుంది, చాలా ఆరోపణలు వస్తున్నాయి. సో ఇది ఎంతవరకు నిజం, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులకు కూడా.
సో ఏంటి సార్, ఇప్పుడు ఇన్ని రోజులు చూసుకున్నట్లయితే కనుక బన్నీ గారేమో సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారని చెప్పేసి చాలా వైరల్గా మారింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక megastar Chiranjeevi గారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి పేరు మర్చిపోయాడని చెప్పేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇవి ఎంతవరకు నిజమంటారు?
అంటే మీరు అన్నట్టు ఇది ఒక ట్రెండ్గా అయిపోయింది ఈ మధ్యలో, ఇది ఒక సెన్సేషన్. ఇప్పుడు చిరంజీవి అర్జున్ ఏమో మొన్న సీఎం గారి పేరు చెప్పలేకపోయాడు. నిన్న ఆప్తా అని అమెరికన్ తెలుగు అసోసియేషన్ అని అమ్మ ఒక అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఒక ఫంక్షన్ ఏర్పాటు చేశారు.
అవును
దానిలో చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారిని పిలిచారు. అయితే ఆయన దాంట్లో మాట్లాడుతూ కొన్ని అంశాలు, పాత అంశాలు నెమరు వేసుకున్నారు. అంటే ఆయన సినిమా కెరియర్లో నటన యాక్టింగ్ కాలేజీలో చదివినప్పుడు, ఆ తర్వాత ఆయన సినీ కెరీర్ ఎట్లా స్టార్ట్ అయింది, ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో జరిగిన కొన్ని సందర్భాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆ చేసిన వ్యాఖ్యల మీద ఇటీవల పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అన్నయ్య నువ్వు గతంలో ఇలాంటి వ్యాఖ్యలు చేశావు, అదే నిజమైందని, అలాగే సౌత్ ఇండియాలో ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీ లాగా ఎక్కువ మంది యాక్టర్లు వీళ్ళ సినిమా కుటుంబం నుంచి, అంటే మెగా కుటుంబం నుంచి వచ్చారని కొన్ని సినిమా పత్రికలు రాసిన అంశాన్ని గుర్తు చేసుకున్నప్పుడు ఈ ఈ సందర్భంలో ఆయన ఆయన కుటుంబంకి సంబంధించిన వాళ్ళని ప్రస్తావించాడు. అంటే కొణిదెల ఫ్యామిలీ, అంతేగాని అల్లు ఫ్యామిలీలో ప్రస్తావించాల.
అవును
సహజంగా కొణిదెల ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు కాదు. ఒకప్పుడు అల్లు ఫ్యామిలీ కొణిదెల ఫ్యామిలీ చాలా క్లోజ్, ఒకటే అన్నట్టుగా ఉండేది. నిజానికి అల్లు అర్జున్ తర్వాత వీళ్ళందరూ పెరగటానికి కూడా ఒక రకంగా చిరంజీవి గారే కారణం, ఎంత వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కానీ మరి ఈ సందర్భంలో ఆయన మళ్ళీ అల్లు అర్జున్ పేరు ప్రత్యేకంగా ప్రస్తావించలేదు కాబట్టి సహజంగా ఇప్పుడు మీరు అడిగిన డౌట్ ఎవరికైనా వస్తుంది, ఆయన పేరు మర్చిపోయాడా లేకపోతే ఒక వ్యూహం ప్రకారమే ఆయన ఆ పేరు ఎత్తలేదా, కావాలని ఎత్తలేదా అని కూడా అనుమానాలు వస్తాయి.
అవును, అది కావాలనే ఎత్తలేదు. అవును
ఏదొచ్చినా అది సహజం, పెద్ద తప్పు పట్టాల్సిన అంశం కూడా కాదు. ఎందుకంటే చిరంజీవి గారికి అల్లు అర్జున్ అలా ఒక కృష్ణార్జున్ లాగా వీళ్ళ సినిమా పరిశ్రమలో నిలబడ్డారు. ఇప్పుడు చిరంజీవి గారు ఎంత బాగా సంపాదించినా వాటిని కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు చేయటంలో అల్లు అర్జున్ గారు సిఏ, చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఒక బా బావమరిదిగా తను బాగా గైడ్ చేశాడని చెప్తారు. అలాగే అల్లు అల్లు రామలింగయ్య గారు కూడా అప్పుడు సీనియర్ నటుడు కాబట్టి ఒక రకంగా కొంతవరకు చిరంజీవి గారిని ప్రమోట్ చేయడంలో కూడా ఆయన కొంత ఆయన శక్తి మేరకి, ఎంత అనేది నేను చెప్పలేను అని. అయితే చిరంజీవి గారు ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన వ్యాఖ్య కూడా చేశాడు. నేను యాక్టింగ్ స్కూల్లో ఉన్నప్పుడే నాకు యాక్టింగ్ స్కూల్కే అవకాశాలు వచ్చేసి నేను నా ఫోటోలు పట్టుకుని ఎక్కడ ప్రొడక్షన్ ఆఫీసుల చుట్టూ తిరిగే అవకాశం అంటే అవసరం నాకు ఏర్పడలేదు అని చెప్పాడు. అది మనం గమనించాల్సిన విషయం.
అవును
అయి ఉండవచ్చు. ఎందుకంటే మరి సహజంగా కొంచెం ఆయన యాక్టివ్గా ఉంటాడు. యాక్టింగ్ స్కూల్లో ఉన్నప్పుడు ఆయన అప్పుడే కొంతమంది గమనించి, అప్పుడు మన మన ఊరి పాండవులు అనుకుంటా I think ఆయన, నేను అనుకుంటా మొదటి చిత్రం లేకపోతే సలిసీమలో. నాకు సినిమా మీద పెద్ద అవగాహన లేదు, కానీ మొదటిసారి అంత పెద్ద ప్రధానమైన పాత్రలో అయితే రాలేదు. మురళీ మోహన్ వీళ్ళందరూ కలిసి వెంకటేష్ I think వాళ్ళందరితో పాటు చేసినట్టు నాకు గుర్తు. ఒక దాంట్లో మా కృష్ణరాజు గారు అందులో I think main పాత్రలో ఉన్నాడు మన ఊరి పాండవుల్లో, అందులో చేశాడని అనుకుంటున్నాను. సరే, what ever it is, ఆయన కెపాసిటీ గురించి ఎవరు ప్రశ్నించే అవకాశం లేదు. సహజంగా ఆయనలో ఒక టాలెంట్ ఉంది, కానీ ఆ టాలెంట్ని ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా, అంటే ఒక తమ్ముడికి, ఆయన కుటుంబంలో నాగబాబు కూడా కొంతవరకు యాక్టర్గా ఉన్నాడు కదా, అంటే పెద్దగా ఎక్కువ కాలం ఆయన హీరోగా లేకపోవచ్చు కానీ బట్ రెండు మూడు సినిమాల్లోనో ఎన్నో చేశాడు ఆయన.
అవును.
ఆ తర్వాత జబర్దస్త్ కార్యక్రమంలో కూడా కంటిన్యూ అవుతున్నాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా ప్రోగ్రెస్లోకి వచ్చాడు. అసలు నిజానికి చిరంజీవి గారే కనుక లేకపోతే ఆయన కూడా చెబుతాడు అసలు నేను లేను అనే చెబుతాడు.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ హీరోగా ప్రమోట్ చేసేటంత సాహసం ఎవడు చేస్తాడు? అంత అవసరం ఎవడికి ఉంటుంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది బయట ఉన్నారు. కానీ చిరంజీవి గారు ఒక మెగా హీరోకి తమ్ముడు కాబట్టి సహజంగా ఆయనకు అది కలిసి వచ్చే అంశం. అట్లాగే రామ్ చరణ్ కూడా, ఇప్పుడు రామ్ చరణ్ కనుక చిరంజీవి గారు అబ్బాయే కాకపోతే అంతకన్నా టాలెంటెడ్ పీపుల్ కొన్ని లక్షల మంది ఉన్నారు స్టేట్లో, కానీ వాళ్ళ అబ్బాయి కాబట్టి ఆ గ్లామర్తో ప్రమోట్ చేస్తున్నాడు. ఆ మాటకు వస్తే ఈవెన్ అల్లు అర్జున్ అర్జున్ కూడా అరవింద్ గారు అబ్బాయి కాబట్టి వాళ్ళకి ప్రమోట్ చేసుకునే కెపాసిటీ, సినిమాలు తీసే కెపాసిటీ, వాటిని ఎక్కువ ఆడించగలిగిన కెపాసిటీ, మార్కెటింగ్ చేయగలిగిన కెపాసిటీ అల్లు అర్జున్కి అది అరవింద్ గారికి ఉన్నాయి. తర్వాత ఆయనకి సినిమా మ్యాగజైన్ ఉన్నాయి, సినిమాలో వేళ్ళు ఊరికిపోయాడు ఆయన. కాబట్టి వీళ్ళందరికీ కలిసి వచ్చిన అంశాలు ఏంటంటే ఇప్పుడు ఇవే. అట్లాగే ఇప్పుడు రామారావు గారి ఫ్యామిలీ ఉంది, రామారావు గారి పిల్లలుగా ఇప్పుడు హరికృష్ణ కానీ లేదా బాలకృష్ణ కానీ వీళ్ళు ఈజీగా నిలబడగలిగారు, టాలెంట్ ఉంది, లేదని మనం అనలేము.
అవును.
అట్లా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కూడా మరి రామారావు గారు మనవడు అనేదే కదా, మరి పేరులోనే ఉంది ఎన్టీఆర్ కంప్లీట్గా ఉంది, జూనియర్ ఎన్టీఆర్ అని. అట్లా నాగార్జున గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబంలో కూడా నాగార్జున వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు, ఆయన పేరేంటి చైతన్య, నాగ చైతన్య, తర్వాత అఖిల్, వీళ్ళందరూ కూడా రాగలిగారు.
అవును.
ఇది ఒక రకంగా ఇప్పుడు ఈవెన్ రాజ్ కపూర్ ఫ్యామిలీలో కూడా రాజ్ కపూర్ ఒక ఒక లిజెండ్గా పెరిగిపోయాడు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చినా కూడా ఈజీగా ఎస్టాబ్లిష్, ముందు ఎంట్రీ ఇవ్వటానికి పనికి వస్తుంది, కానీ ఎస్టాబ్లిష్ అవ్వటానికి పూర్తిగా అదే సరిపోద్దని మనం కూడా చెప్పలేం.
అవును.
ఎందుకంటే టాలెంట్ కూడా అవసరం. టాలెంట్ లేని వాళ్ళు కొంతమందిని ప్రమోట్ చేసిన సినిమాలో కొంతమంది ఫేడ్ అవుట్ అయిపోయారు. ఎందుకంటే ఇప్పుడు సముద్రంలో కనుక అంటే చెప్తారు ఒక రూపాయి బిళ్ళ కనుక ఇసిరితే అది బయటికి కొట్టేస్తుందని. అట్లాగే సినిమాల్లో కూడా టాలెంట్ లేని వ్యక్తులు కుటుంబ పేరు ఉపయోగించుకుని వెళ్ళగలిగిన వాళ్ళు నిలబడటం కష్టం, వాళ్ళు బయటకు వచ్చేస్తారు. అట్లా చాలామందిని మనం కూడా చూసాం.
అవును.
ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, కృష్ణ గారు అబ్బాయి అయినా కూడా అతని టాలెంట్ ఉండబట్టే ఇంతకాలం సుదీర్ఘకాలం అంత హై రేంజ్లో వస్తున్నాడు.
అవును. అంటే ఇప్పుడు మనం మెగా ఫ్యామిలీలో చూసుకున్నా కానీ ఇంకా చాలా మంది ఎందరో వచ్చారు, వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వెళ్ళిపోయారు. అదే అన్నా, అందరూ నిలబడలేదు.
ఉమ్.
ఇప్పుడు ఆ పర్టికులర్ ఫ్యామిలీస్లో కూడా కొంతమంది వచ్చారు. ఇప్పుడు కృష్ణ గారి పెద్ద అబ్బాయి కూడా ఒక అతను వచ్చాడు, కానీ ఎక్కువ రమేష్ బాబు, కానీ ఆయన ఎక్కువ సినిమాల్లో లేస్ చేయలేకపోయాడు.
అవును. ఉమ్. అవును.
ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, మహేష్ బాబు టాలెంటెడ్ కాబట్టి స్థిరపడ్డాడు, కమాండ్ చేస్తున్నాడు ఫీల్డ్లో ఒక మార్కెట్ని, అట్లా అనమాట.
ఉమ్.
ఇప్పుడు అట్లాగే ఇవాళ చిరంజీవి గారు సహజంగా అల్లు అర్జున్ని ప్రస్తావించాలి, ఎందుకంటే ఆ రెండు ఫ్యామిలీలు ఒకటే కాండం నుంచి పెరిగినాయి, తర్వాత బ్రాంచెస్గా వేరే వచ్చినాయి తప్ప కొణిదెలను అల్లు వేరు కాదు. చాలా కాలం వాళ్ళు కూడా చెప్పుకున్నారు మేము చిరంజీవి వారసులు అన్నట్టుగానే అల్లు అర్జున్ వాళ్ళు కూడా.
అవును.
కాకపోతే ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని బ్లాక్ బస్టర్ తర్వాత పాన్ ఇండియా సినిమాలు, తర్వాత ఆల్ ఇండియా వరల్డ్ ఓవర్గా మార్కెట్ వచ్చేసిన తర్వాత మరి వాళ్ళ ఓన్ ఇండివిజువాలిటీస్ ప్రదర్శిస్తున్నారు కాబట్టి ఇంకా నేను క్లెయిమ్ చేయటం బాగోదని చిరంజీవి గారు కూడా ఆయన కూడా హ్యూమిలిటీతో చెప్పి ఉండకపోవచ్చు. ఎందుకంటే రేపు వాళ్ళు ఖండించారనుకోండి, ఆయన చిరంజీవి గారితో మాకేం సంబంధం లేదు అంటే కొంచెం ఆయనకు అవమానకరమైన పరిస్థితి కూడా వస్తుంది.
అవును.
అదే సొంత తమ్ముళ్ళు కానీ కొడుకు కానీ ఎదురు చెప్పలేరు కదా, ఆ ఉద్దేశం మీద కూడా ఆయన చెప్పి ఉండకపోవచ్చు నా ఉద్దేశంలో.
ఓకే.
ఎందుకంటే చిరంజీవి గారు తను గౌరవాన్ని తను కాపాడుకోవాలి కదా. అందులోనూ ఈ మధ్యలో కొన్ని వివాదాలు వచ్చినాయి. మొన్న allu arjun గురించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళిన ప్రతినిధి బృందంలో కూడా చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు కూడా లేరు.
అవును.
ఎందువల్ల లేరు అనేది వేరే మాట, చిరంజీవి గారు వేరే ఎంగేజ్మెంట్తో ఉన్నారన్నారు. ఇట్లాంటి కొన్ని స్పర్ధల మూలన గబాలను కనుక వాళ్ళు చిరంజీవి గారికి మాకు సంబంధం లేదు అని అని అంటే ఇటువంటి ఎంబరాసింగ్ సిచ్యువేషన్ తప్పించడానికే ఆయన ఉద్దేశపూర్వకంగానే వాళ్ళ కుటుంబానికే పరిమితం అయ్యాడని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. అది కొంతమంది ఇది మర్చిపోయాడనే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అన్నీ మనం అది చెప్పలేము, అది ఆయన వివరణ ఇవ్వాలి ఇస్తే.
Thank you.
Thank you Prashanth, మన వీక్షకులకు కూడా నమస్కారం.